జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ గారికి, పరమ గురువులకు శతకోటి పాదాభివందనాలు. శ్రీకృష్ణం వందే జగద్గురం. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఒక్కరోజులో శ్రీమద్భగవద్గీత సారం 18 అధ్యాయాలు సంక్షిప్తంగా, అదే పుస్తకం. సో ఇక్కడ ఈ భగవద్గీతను చాలాసార్లు విన్నాము, ఎంతోమంది చెప్పారు, ఎన్నో రకాలుగా చెప్పారు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కరెక్ట్, అది ఎంతోమంది మహాత్ములు చెప్పారు అది. కానీ ఇక్కడ అసలు భగవద్గీత మళ్ళీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఎంతోమంది గురువులు చెప్పారు కదా. కానీ ఇక్కడ ఒక విశేషం కోసం చెప్పాల్సి వస్తుంది. ఒక్కరోజులో శ్రీమద్భగవద్గీత సారాన్ని ఎవరైనా సరే రుచి చూడవచ్చు. ఇది 2021లో పత్రిజీ గారు ఆఖరణ కరెక్ట్ చేసిన పుస్తకం. ఇది జూలై 2021. సో అది వారి గురువైన సదానంద యోగి ఆశ్రమంలో గురు పౌర్ణమి నాడు ఇది పుస్తకావిష్కరణ కావడం జరిగింది. సో ఇది ఒక రకంగా నా అదృష్టంగా భావిస్తాను నేను. ఇక్కడ ఏంటంటే ఈ పుస్తకాన్ని అంతా రెడీ చేసిన తర్వాత పత్రిగారికి ఒకసారి చూపించాను. చాలా బాగుందయ్యా, ఇది నేను చెప్పడానికే సార్ పుస్తకం రెడీ చేశానంటే, కాదు కాదు, చెప్పడానికి ఉండాల్సిందే, ఆ తర్వాత ఇది పుస్తక రూపంలో కూడా రావాల్సిందే అని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికోసమే పుస్తకం కూడా రిలీజ్ చేసాము. ఇది మీకు అన్ని చోట్ల అవైలబిలిటీ ఉంటుంది. ఆ తర్వాత పూజ్యశ్రీ ఆత్మవిధానంద సరస్వతి గారు, చిన్మయ మిషన్ వారు కూడా దీనిపైన ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఏంటంటే ఆ సందేశాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇక్కడ వారు ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం బజార్లో ఏదైనా ఒక వస్తువు కొంటే యూజర్ మాన్యువల్ అనేది ఇస్తారు. అంటే దాన్ని ఏ రకంగా యూస్ చేయాలి, ఎన్ని రోజులు గ్యారంటీ, ఇవన్నీ ఇస్తుంటారు. మరి మన జీవితానికి ఎక్కడ ఎవరు ఆ మాన్యువల్ అనేది లేదు, గ్యారంటీ అనేది కూడా లేదు. కానీ మనకు భగవద్గీత అన్నది మన జీవితానికి ఒక మాన్యువల్, ఒక కరపత్రం లాంటిది అని చెప్పేసి వారు ఎంతో చక్కగా దాన్ని మనకు చెప్పారు. సో ఆ విధంగా వారికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే, నాకు పత్రిగారు 30 సంవత్సరాలుగా నా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నారు. వారితో నేను కలిసి ప్రయాణం చేశాను.
ఈ మొట్టమొదట ధ్యానం శరణం గచ్చామి, రెండవది ధర్మం శరణం గచ్చామి, మూడవది ఆచారాల అంతరార్థము. అంత వారి యొక్క ప్రోత్సాహం వల్లనే నా ద్వారా రాయబడ్డది, నేను రాశానని కాదు, నా ద్వారా రాయబడ్డది. కారణం ఏంటంటే నా ద్వారా అన్నది ఏంటంటే ఇక్కడ ఏదో నేను రాశాను అన్నది లేదు. సో ఈ పుస్తక సంకలనానికి తగిన కూర్పులను, ఆ భగవద్గీత ప్రాశస్త్యాన్ని మీకు మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నానంటే, దీనికి అనేక మంది అనేక రకాలుగా సహకారం అందించారు. ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు, ఆ తర్వాత అనంతపూర్ సీనియర్ మాస్టర్ విజయ్ కుమార్ కూడా దీనికి చాలా నాకు సహకారం అందించారు. సో ఇక్కడ ఈ భగవద్గీత అన్నది మన ఆస్తి, మన సంపద, మన దేశంలోనే ఉంది, మన ఇంట్లోనే ఉంది, మన జోబులోనే ఉంది. అయినా సరే దాని గొప్పదనాన్ని గుర్తించి ఆ ఉపదేశాన్ని అనుసరించి ఆచరించి జీవన్ముక్తులే బ్రతికి బాగుపడే భాగ్యం మాత్రం మనలో చాలామందికి లేకుండా పోతుంది. కారణం ఏంటి? ఎందుకంటే దీని విలువ తెలియకపోవడం వల్లనే. చాలా గొప్పదంటారు, భగవద్గీత ఇంట్లో పెట్టుకుంటారు, దేవుని గుళ్ళో పెట్టుకుంటారు, పక్కన బెడ్రూమ్లో పక్కనే పెట్టుకుంటారు, మొక్కుంటుంటారు. కానీ దీన్ని చదవాలని చెప్పేసి ఎవరు అనుకోరు. ఎందుకంటే రత్నం విలువ తెలియకుండా చాలామంది దీన్ని రాయితో సమానంగా చూస్తుంటారు. రత్నం విలువ తెలిసిన వాడికి దాన్ని ఎలా యూజ్ చేస్తారో వాడు బాగా తెలుసు. కానీ వాడికి తెలియదు, అది రాయి అనుకుంటున్నాడు, రత్నం అన్న విషయం తెలియదు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రాళ్ళు కొట్టుకునేవాడు ఉన్నాడు. సో వాడేం చేశాడు, ఒకరోజు రాళ్ళు కొట్టుకుంటున్నాడు. వాడికి దూరంగా ఒక మంచి రాయి కనపడింది. సో బాగుంది రాయి అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళి గూట్లో పెట్టాడు. సో గూట్లో పెట్టిన తర్వాత వాళ్ళ భార్య ఏం చేసింది, ఆ రాయి బాగుంది కదా అని తను ఏదైనా రాళ్ళు కుంకుడుకాయ కొట్టుకోవడానికి, వాటికి వీటికి బెల్లం కొట్టుకోవడానికి యూస్ చేస్తూ ఉంది. ఓకే, సో వాళ్ళకు ఆ రాయి విలువ అంతవరకే తెలుసు. ఆ తర్వాత దాన్ని కొడుకు చూశాడు. సో బయటికి ఆడుకోవడానికి తీసుకుపోయాడు. ఓకే, ఆడుకుంటున్నాడు. తర్వాత ఒక ఐస్ క్రీమ్ బండి వాడు వచ్చాడు. ఐస్ క్రీమ్ బండి వాడు వస్తే ఆ రాయిని చూసి, వీడి దగ్గర డబ్బులు లేవు పాపం, ఊరికే నిలబడినాడు. నీకు ఐస్ క్రీమ్ కావాలా అన్నాడు. అవును అన్నాడు. ఆ రాయి ఇస్తే నీకు ఐస్ క్రీమ్ ఇస్తా అన్నాడు. ఓకే, ఆ రాయి ఇచ్చేసాడు. ఐస్ క్రీమ్ తీసుకున్నాడు, తినేశాడు. ఆ తర్వాత వాడేం చేశాడు, లాస్ట్లో మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ వచ్చాడు. వాడు పాత సామాన్లన్నీ కలెక్ట్ చేసుకునేవాడు. వాడు వీడి దగ్గర ఆయన రాయిని చూసి, ఏ నాకు ఆ రాయి ఇస్తావంటే, ఫ్రెండ్ కదా, రాయే కదా, ఏమైంది దానికి అని చెప్పి ఇచ్చేశాడు.
వాడు అన్ని పాత సామాన్లు కలెక్ట్ చేసుకుంటాడు కదా, ఆ ఓనర్ దగ్గరికి పోయి రాత్రి అవన్నీ ఇస్తున్నప్పుడు ఈ రాయిని చూశాడు, వీడి దగ్గర ఉన్న రాయిని. అరే ఆ రాయి ఇవ్వరా, నీకు మంచి రేట్ ఇస్తాను అన్నాడు. ఆ రాయి ఎంత బాగుంది చూడడానికి. సరే రేట్ వస్తుంది వాడికి, అమ్ముకోవడానికే కావాలి వాడికి, అంతే, అంతకంటే ఏం లేదు. ఆ రాయి ఇచ్చేశాడు, వాడు తీసుకున్నాడు. ఆ తర్వాత వాడి దగ్గరికి హోల్సేల్ వ్యాపారి వచ్చాడు. ఆ రాయిని చూశాడు. అరే బాగుంది, నాకు ఇస్తావా అన్నాడు. తీసుకో అన్నాడు. దానికి రేట్ ఇచ్చాడు, లాభంలో అంతే, తీసుకొని పోయాడు. తీసుకొని పోయేవాడు ఒక బంగారు వ్యాపారస్తు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాడు అది చూసి, ఇది చాలా విలువైన రాయి, ఇది మేము దీనికి లెక్క కట్టలేము అని చెప్పి మీరు వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి వాడు చూస్తాడు అన్నాడు. అక్కడికి వెళ్ళారు. సో వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూసి, దీనికి వెలగట్టడం నా వల్ల కాదు, ఇదంతా చాలా విలువైనది, నేను నా దగ్గర వెళ్ళలేదు అన్నాడు. అంటే వాడు ఎవరి దగ్గరికి వెళ్తే అది వాళ్ళ యొక్క జ్ఞాన పరిధిలోనే దాన్ని వెలగట్టుతూ వచ్చారు. కానీ దాన్ని వెలగట్టలేని అంత విలువ అనేది అది. అట్లాగా భగవద్గీత మన ఇంట్లోనే ఉంది, మన చేతుల్లో ఉంది, ఇది మన సంపద. అయినా సరే దాని విలువ తెలియక దాన్ని అలాగే పెట్టేస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే, ఈ భగవద్గీతలో 700 శ్లోకాలు ఉన్నాయి. చక్కగా ప్రతిపదార్థాలతో, తాత్పర్యాలతో, వివరణతో సహా ఎంతోమంది మహాత్ములు, యోగీశ్వరులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, తత్వవేత్తలు, స్వామీజీలు, నవీన కాలపు ఆధ్యాత్మికవేత్తలు ఎంతో వివరంగా చెప్పారు. ఇంకా ఇంకా చెప్పడానికి ఉత్సుకత చూపిస్తూనే ఉన్నారు. కానీ ఈ జ్ఞానామృతాన్ని త్రాగడానికి చాలా కొద్ది మందే వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు కూడా వారి వారి జీవన మార్గాన్ని చక్కగా సరి చేసుకొని ఆనందంగా జీవిస్తున్నారు. ఇంకా చాలామంది, అంటే కోట్లలో ఉన్న ఈ మనుషులంతా భగవద్గీత గురించి వినాలని, చదవాలని, వీలైనంతగా పఠించాలని, ఆచరించాలని ఉన్నా వాళ్ళ యొక్క జీవన శైలి కానీ, ఆదాయ వనరులు కానీ, పెంచబడుతున్న విధానం కానీ వాళ్ళని అంతగా ఈ మార్గంలోకి రానివ్వడం లేదు అని వాళ్ళ అభిప్రాయం. అది వాళ్ళ అభిప్రాయం. అంతేకాకుండా 700 శ్లోకాలతో ఈ కూడిన అద్భుత శాస్త్ర సాధనా గ్రంథం చెప్పాలన్నా వినాలన్నా ఎక్కువ కాలం పడుతుంది. ఈ ఉరుకుల పరుగుల కాలంలో ఒక్కదానిపైనే ఎక్కువ కాలం కేటాయించడం సాధ్యం కాని పని అని భావిస్తూ ఉన్నారు చాలామంది. ఎవరిని తప్పు పట్టడానికి లేదు, తప్పు పట్టకూడదు కూడా. కొందరి అభిప్రాయం ఏంటంటే ఎవరికైతే ప్రాప్తం ఉంటే వాళ్ళే పొందుతారు అని. అది వాస్తవమే అయినా చాలామందికి దేనిని పట్టుకోవాలో దేనిని విడవాలో తెలియక ఏదైతే తమకున్న అల్పజ్ఞాన పరిధిలో తెలుసుకున్నది ఏదైతే ఉందో దానితోనే కాలం వెల్లదీస్తున్నారు.
ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక ఉదాహరణ. ఒక స్వామీజీ బజార్లో నడుస్తూ పోతున్నాడు, ఒక స్వామి గురూజీ. సో ఒక షాప్ యజమాని ఆయన దగ్గరికి వచ్చాడు. అరే గురూజీ ఉన్నాడు, వెళ్తున్నాడు అని చెప్పి, నమస్కారం స్వామి, మీరు ఎంతో త్యాగపురుషులు, మీరు అన్నిటినీ త్యాగం చేసి ఈ స్థాయిలో ఉన్నారు అంటాడు. అప్పుడు స్వామీజీ అంటాడు, నాయనా మీ త్యాగం ముందు మా త్యాగం ఏపాటిది? మీ త్యాగం ఏంటంటే, ఎందుకంటే అల్పమైన ఈ సంసారంలోనే ఉండాలనుకుని మహా గొప్ప మార్గమైన సంసార చక్రాన్ని దాటించే ఆధ్యాత్మిక మార్గాన్ని త్యాగం చేశారు, అందుకు మీరే మహాత్యాగులు అని అంటాడు స్వామీజీ. వెంటనే ఆ షాప్ యజమానికి చెల్లుమని కొరడాతో కొట్టినట్టయింది. అంటే అల్ప జ్ఞాన పరిధిలో ఉన్న కోట్ల మందిలో భగవద్గీత జ్ఞాన జ్యోతిని నా వంతుగా వెలిగించడానికి తరుణోపాయంగా ఆ కృష్ణ పరమాత్ముడు నాలో ఒక సంకల్పాన్ని కలుగజేశాడు. మహాత్ముల గురువుల ఆశీస్సులతో ఈ సంకల్పాచరణకు పూనుకున్నా. కర్మ చేసేవారికే నా వంతు, ఫలితం ఆ పరమాత్మునిదే. ఆ సంకల్పం ఏమిటంటే, ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారం 18 అధ్యాయాలు సంక్షిప్తంగా చెప్పడం, అంటే రుచి చూపించడం. ఆ తర్వాత వాళ్ళకు ఏ అధ్యాయం నచ్చిందో ఆ అధ్యాయాన్ని వివరంగా ఒక గొప్ప మంచి గ్రంథాన్ని తీసుకొని, భగవద్గీత గ్రంథాన్ని తీసుకొని చదువుకుంటారు. లేదా ఆ గ్రంథాన్ని పూర్తిగా అయినా సరే ఆస్వాదించాలనుకుంటే సంపూర్ణంగా భగవద్గీతను చదువుతారు, ఆచరణలో పెడతారు. ఎందుకంటే దాని యొక్క రుచి తెలిస్తే కదా ఎవరైనా ఏదైనా చేస్తారు. రుచి తెలీదు కానీ గొప్పదని తెలుసు అంతే. గొప్పదైన దాన్ని రుచి చూడాలని అనుకోలేదు వాళ్ళు, టైం లేదనుకుంటారు. అది చాలా దురదృష్టకరం. అది ప్రపంచవ్యాప్తంగా ఎందరో మహాత్ములు భగవద్గీతపై అనేక వ్యాఖ్యానాలుగా గ్రంథస్థం చేశారు. నచ్చిన వ్యాఖ్యానాన్ని తీసుకొని చదవండి, మీ ఇష్టం, ఇదే అదే అనేది లేదు, మీ ఇష్టం ఏదన్నా తీసుకోండి. నేను నా వరకు కొన్ని భగవద్గీత వ్యాఖ్యానాలను చదివాను. వాటిలో ముఖ్యంగా నా జ్ఞాన పరిధికి నచ్చినవి మూడు ఉన్నాయి. ఒకటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు శ్రీకృష్ణామృతం శ్రీమద్ భగవద్గీత విజ్ఞానసారం. రెండవది సద్గురు శ్రీ శ్రీ మలయాళ రామకృష్ణానంద స్వామి గారు జనప్రియ గీతోపన్యాసములు. మూడవది మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారిది శ్రీమద్ భగవద్గీత. సో ఆ యోగీశ్వరులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. మిగతా వ్యాఖ్యానాలు తక్కువని అపార్థం చేసుకోవద్దని ప్రార్థిస్తున్నాం. మహాత్ముల వ్యాఖ్యానాల్లోని శ్లోకము, పదచ్ఛేదనము, ప్రతిపదార్థము, తాత్పర్యము దాదాపుగా అంతా ఒకటిగానే ఉంది. కొన్ని కొన్ని పదాలలో మార్పులు తప్ప వాటి వివరణలో కొద్దిగా వైవిధ్యం ఉంది. ఏదేమైనా మహాత్ములంతా ఒకటే, వారి ధ్యేయమంతా కూడా భగవద్గీత సారాన్ని, ఆ జ్ఞానాన్ని పంచడం. ఎందరో మహానుభావులు, అందరికీ శతకోటి వందనాలు. ఇది నాది కూర్పు మాత్రమే.
సందర్భానుసారంగా చిన్న కథలను మరికొన్ని విషయాలను ఇందులో చెప్పడం జరిగింది. స్వంతంగా వ్యాఖ్యానం చేసే స్థాయిలో నేను లేను. ఈ కూర్పులో భాగంగా నా ద్వారా ఏవైనా తప్పులు జరిగి ఉంటే మహాత్ములు పెద్ద మనసుతో క్షమించమని కోరుతున్నా. తప్పులను సరిచేయవలసిందిగా సవినయంగా వినమ్రంగా వేడుకుంటున్నా. నేను నిమిత్త మాత్రుడిని. ఈ భగవద్గీత యజ్ఞానికి అందరూ ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అంతా ప్రార్థిస్తున్నా. సో ఇక్కడ భగవద్గీత అంటే చాలామందికి మాకు తెలుసులే ఆ పేరు విన్నాం కదా అనుకుంటారు. కానీ ఇది జీవన గీత, మరణగీత కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చనిపోయినప్పుడు భగవద్గీత పెడుతుంటారు. అది భగవద్గీత పెట్టడానికి కాదు అక్కడ. అది మరణగీత కాదు, జీవనగీత. జీవించి ఉన్నప్పుడే భగవద్గీతను చదవాలి. మరణించిన తర్వాత నువ్వేం చేస్తావు భగవద్గీతను పెట్టుకొని? భగవద్గీత దాదాపుగా భారతదేశంలో లిపి ఉన్న అన్ని భాషల్లోకి అనువదింపబడింది. ఏ పుస్తకం అలా అనువదింపబడలేదు. భగవద్గీత ప్రపంచంలో చాలా భాషలలో కూడా అనువదింపబడింది, దాదాపుగా 65 భాషల్లోకి. మన భారతదేశంలోని కాదు, విదేశాల్లో కూడా దాదాపు 65 భాషల్లోకి అనువదింపబడింది. భగవద్గీతను న్యాయస్థానాల్లో ప్రమాణ గ్రంథంగా కూడా ఉంచారు. అట్లాగే మొన్ననే లేటెస్ట్గా న్యూస్, సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలోకి తన వెంట భగవద్గీతను, వినాయక ప్రతిమను తీసుకెళ్లారు. అదే నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఇన్ని రోజులు నేను అలా ఉండడానికి కారణం ఈ రెండే అని చెప్పింది ఆవిడ. కొన్ని చోట్ల భగవద్గీతను దేశ విదేశాల్లో కూడా పాఠ్యాంశంగా ఉంచారు. భగవద్గీత అంటే మతం కాదు, జ్ఞానం. భగవద్గీత అంటే మతం కాదు, ధర్మం. భగవద్గీత అంటే ఉన్నత విధాన మార్గం. సో భగవద్గీత అంటే ఉత్తమ వ్యక్తిత్వ వికాసం. అందువల్ల భగవద్గీత అంటే అదేదో చాలా చిన్న గ్రంథము, మేము పేరున్నాం కదా అని మనకేదో చాలా పరిచయం ఉన్నట్టుగా భావిస్తుంటారు. అంత సులభం కాదు. కానీ దాని రుచి చూడాలని నా ఉద్దేశంగా ఇదంతా చేస్తూ వచ్చాను. సో భగవద్గీతను ఎవరు చదవాలి, ఎందుకు చదవాలి, అది ఇంపార్టెంట్. విద్యార్థి క్రమశిక్షణ కొరకు, యువకుడు ఎలా జీవించాలో తెలియడం కొరకు, వృద్ధుడు ఎలా మరణించాలో తెలియడం కొరకు, అజ్ఞాని జ్ఞానం కొరకు, విద్యావంతుడు వినయం కొరకు, ధనవంతుడు దయ కొరకు, కలలుగన్నవాడు సాధించడం కొరకు, దుర్బలుడు బలం కొరకు, బలవంతుడు దిశానిర్దేశం కొరకు, వినయవంతుడు ఔన్నత్యం కొరకు, అలసినవాడు విశ్రాంతి కొరకు, అశాంతిగా ఉన్నవాడు శాంతి కొరకు, సందేహస్తుడు సమాధానం కొరకు, పాపి పాప విముక్తి కొరకు, అన్వేషి మోక్షం కొరకు, మానవుడు మార్గదర్శనం కొరకు. ఇలా ఎంతోమంది భగవద్గీత పైన ఇలా చక్కటి వ్యాఖ్యానాలు ఇచ్చారు, ఎంతో గొప్పగా చెప్పారు అది. సో ఇక్కడ మనము భగవద్గీతను 18 అధ్యాయాలు ఉన్నాయి, 18 యోగాలు ఉన్నారు. సో ఈ గీత పరిచయం చేయడానికి ముందు అసలు మన జీవితం అంటే ఏంటో అనేది మనం బాగా తెలుసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఏంటయ్యా మీ జీవితం అంటే ఏం చెప్తారు? 1 నుంచి 10 వయసు ఉంటే ఏం చెప్తారంటే వీడి వయసు ఎంత అని అడుగుతారు. మొదట్లో చిన్న పిల్లోడు వచ్చాడు, ఒక పెద్దోడంట, వయసు ఎంత అని అడుగుతారు. సో 10 నుంచి 20 వరకు ఏజ్ ఉన్న వాళ్ళని చూస్తే మార్కులు ఎంత అని అడుగుతారు, పర్సంటేజ్ ఎంత అని అడుగుతారు. ఆ తర్వాత 20 నుంచి 30 వరకు ఉంటే జీతం ఎంత అంటారు. అంటే ప్యాకేజ్, నీ ప్యాకేజ్ ఎంత అంటే వాడు జాబ్లో చేరింటాడు ఏదో ఒకటిని. 30 నుంచి 40 మధ్యలో అంటే పిల్లలు ఎంతమంది అంటారు. 40 నుంచి 50 మధ్యలో ఏం సంపాదించావు, ఆస్తి ఎంత అయ్యా అంటారు. ఇంకా అప్పుడు పిల్లలు ఎంత ఇవన్నీ అడగరు, జీతం ఎంత ఇవన్నీ అడగరు. ఆ వయసును బట్టి మనం జనరల్గా సాధారణంగా సమాజంలో జరిగే విషయం ఇదంతా కూడా. 50 నుంచి 60 మధ్యలో కనబడితే బీపీ ఎంత బా, షుగర్ ఎంత అని అడుగుతారు, అవునా? ఆ తర్వాత 60 నుంచి 70 నీ పెన్షన్ ఎంత, నువ్వు ఎవరి దగ్గర ఉన్నావు, కొడుకు దగ్గర ఉన్నావా, కూతురు దగ్గర ఉన్నావా అని. 70 తర్వాత మళ్ళీ ఇంకేం అడుగుతారంటే మళ్ళీ నీ వయసు ఎంత అని స్టార్ట్ అవుతుంది. అంటే ఏంటి, మనకు సాధారణంగా తెలిసింది ఇంతే, ఇంకా జీవితం అంటే ఇంతే, ఇంతకంటే ఏం లేదని. కానీ భగవద్గీత తెలిస్తే జీవితం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఏమేమి ఉంది, ఏం తెలుసుకోవాలి జీవితంలో, ఏం సాధించాలి, ఏది పెట్టాలి, ఎట్లా తినాలి, దీన్ని జీర్ణం చేస్తున్న వాడెవడు, సమస్థితి అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, దైవీ సంపద అంటే ఏంటి, అసురీ సంపద అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకు భగవద్గీత తెలిస్తే మన జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. అప్పుడు దాన్ని మార్గదర్శనంగా చేసుకొని అద్భుతంగా జీవించే జీవితాన్ని. అందుకే ఎవరైనా సరే ఈ ఫస్ట్లో చెప్పేస్తున్నా ఇది పాయింట్, మనం 5 క్వశ్చన్లకు సమాధానాలు చెప్పుకోవాలి. కింద చెప్పుకోవాలి, పైన చెప్పుకోవాలి. కిందే చెప్పుకున్నాం అనుకో పైన నీకు సులభం అవుతుంది, లేదా పైన చెప్పుకున్నాం అనుకో నీకు పెద్ద ఉపయోగం అయితే ఉండదు. కారణం ఏంటంటే ఈ 5 ప్రశ్నలు ఏంటంటే, నీ ఆయుష్ను ఏ కార్యాలకు వినియోగించావు, నీ ఆయుష్ను ఏ కార్యాలకు వినియోగించావు, వినియోగిస్తున్నావు, వినియోగించబోతావు. ఆయుష్ ఎంత ఉందో మనకు తెలియదు, బట్ ఉన్నంతకాలం దేనికోసం పెట్టావు ఇంతవరకు, ఇంకా దేనికోసం పెట్టబోతున్నావు. సో జాగ్రత్తగా ఈ ప్రశ్నలకు సమాధానాలు నువ్వు చూసుకోవాలి. ఇక రెండవది, నీ యవ్వన కాలాన్ని ఏ పనుల కోసం వినియోగించావు, వినియోగిస్తున్నావు, వినియోగించబోతావు. Past, present, future, భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలం. మూడవది, డబ్బు ఎలా సంపాదించావు, సంపాదిస్తున్నావు, సంపాదించబోతావు. ధర్మార్థ కామమోక్షాలు అన్నారు కదా, దానికోసం ఇదంతా కూడా. నాలుగవది, సంపాదించిన డబ్బును ఎలా ఖర్చు చేశావు, ఖర్చు చేస్తున్నావు, ఖర్చు చేయబోతావు. 5, తెలుసుకున్న జ్ఞాన ప్రకారం ఎంతవరకు ఆచరించావు, ఆచరిస్తున్నావు, ఆచరించబోతావు. సో భగవద్గీతనంతా దృష్టిలో పెట్టుకొని నువ్వు చక్కగా ఆలోచించుకొని ఇంతవరకు ఏం చేశాము, ఏం చేయబోతున్నాము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భగవద్గీతను ఆ దృష్టిలో మనం వినగలిగితే ఇంతవరకు ఏం చేసామయ్యా, టైం వేస్ట్ చేసుకున్నామా లేదా చక్కగా ఉపయోగించుకున్నామా అనేది మనకు అర్థమైపోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాల్సింది. సో ఇక్కడ మనకు 18 యోగాలు ఉన్నాయి భగవద్గీతలో.
అర్జున విషాద యోగంతో మొదలవుతుంది. అర్జున నంబర్ 1 అర్జున విషాద యోగంతో మొదలై, రెండవది సాంఖ్యయోగము, మూడవది కర్మయోగము, నాలుగవది జ్ఞానయోగము, ఐదవది కర్మ సన్యాస యోగము, ఆరవది ఆత్మ సంయమన యోగము, ఏడవది విజ్ఞాన యోగము, 8 అక్షర పరబ్రహ్మ యోగము, 9 రాజవిద్య రాజగుహ్య యోగము, 10 విభూతి యోగము, 11 విశ్వరూప సందర్శన యోగము, 12 భక్తి యోగము, 13 క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, 14 గుణత్రయ విభాగ యోగము, 15 పురుషోత్తమ ప్రాప్తి యోగము, 16 దైవాసుర సంపద్ విభాగ యోగము, 17 శ్రద్ధాత్రయ విభాగ యోగము, 18 మోక్ష సన్యాస యోగము. సో ఇక్కడ 18 యోగాలు ఉన్నాయి. అంతా కూడా యోగమే. మొత్తం 18 అధ్యాయాలు కూడా యోగం గురించే చెప్పబడుతోంది. ఆ యోగము ఏ ఏ యోగం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు గీతా పరిచయం చేస్తాను. ఫస్ట్ గీతా పరిచయం అంటే ఒక్కొక్కటి 4 లైన్లు అంతే, ఎక్కువ లేదు. ఆ 4 లైన్లు చదవడం వల్ల, వినడం వల్ల మీరేమవుతుందంటే ఏ ఏ అధ్యాయాలు ఏమేమి ఉందో మీకు మొదట కొంత అర్థమవుతుంది. ఒక్క 10 నిమిషాల్లో ఈ గీతా పరిచయం జరిగిపోతుంది. మొట్టమొదటిది అర్జున విషాద యోగం. అంటే మమకార వ్యామోహం దుఃఖాన్ని కలిగిస్తుంది, ఎంతటి ధీరులనైనా దుర్బలులను చేస్తుంది, దుఃఖం పురోగతిని సుఖం తిరోగతిని కలిగిస్తుందని చెప్పి ఈ అర్జున విషాద యోగం అనే ఈ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇక రెండవది సాంఖ్యయోగం. చనిపోయిన వారి గురించి కానీ జీవించి ఉన్న వారి గురించి కానీ పండితులు శోకించరు. కర్మలు చేయడానికి మాత్రమే నీకు అధికారము, ఆ కర్మఫలానికి అధికారివి కావు. హృదయ దౌర్బల్యం తుచ్చమైనది, సమత్వం యోగముచ్యతే అని చెప్తూ స్థితప్రజ్ఞ స్థితిని గురించి కూడా ఈ సాంఖ్యయోగం అధ్యాయంలో చెప్పారు కృష్ణ పరమాత్మ. ఇక మూడవది కర్మయోగం. ఆత్మజ్ఞానం ద్వారా ఇంద్రియ మనోబుద్ధులను ఆధీనంలో ఉంచుకొని స్వధర్మాన్ని అనుసరించి ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడమే అని ఈ కర్మయోగంలో అధ్యాయంలో చెప్పబడింది. ఇక నాలుగవది జ్ఞానయోగం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం ద్వారా మాత్రమే సమస్త కర్మలు భస్మమవుతాయి. జ్ఞాన సముపార్జన కోసం ధ్యాన సాధన అవసరం. జ్ఞానం ద్వారా మాత్రమే కర్మ అకర్మ వికర్మలను అర్థం చేసుకుంటాం. కర్మ అకర్మ వికర్మలను. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. 4 వర్ణాలు మరి యజ్ఞకర్మల గురించి కూడా ఈ జ్ఞానయోగం అనే అధ్యాయంలో చెప్పాడు.
కర్మ సన్యాస యోగం ఐదవది. కర్మాచరణలో నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావనాన్ని, కర్మ ఫలాల మీద కోరికను విడిచి నిష్కామ కర్మలు చేస్తూ పండితుడిలా జీవించాలి అని ఈ కర్మ సన్యాస యోగం అనే అధ్యాయంలో చెప్పాడు. ఇక ఆరవది ఆత్మ సంయమ యోగము, అంటే దీన్నే ధ్యాన యోగం అని కూడా అంటారు. ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవరిని వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి కానీ ఎవరిని వారే అధోగతికి పాలు చేసుకోకూడదు. అన్నీ యుక్తంగానే ఉండాలి. అభ్యాస వైరాగ్యాలతో మనసుని నిగ్రహించవచ్చును. యోగ భ్రష్టత్వం పొందినా మళ్ళీ జన్మల్లో అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. కనుక యోగివిక అర్జున అని ఈ ధ్యాన యోగం అనే అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇక ఏడవది విజ్ఞాన యోగం. దీన్ని అనుభవ జ్ఞానం అంటారు. జ్ఞానయోగంలో శాస్త్రజ్ఞానం వస్తుంది, విజ్ఞాన యోగంలో అనుభవ జ్ఞానం వస్తుంది. వేలాది మందిలో ఏ ఒక్కడో తనను తాను సరిగ్గా అర్థం చేసుకోగలుగుతున్నాడు. నాలుగు విధాల మనుష్యులు నన్ను సేవిస్తున్నారు, ప్రకృతి పరమాత్మ మీద ఆధారపడింది అని ఈ విజ్ఞాన యోగంలో అధ్యాయంలో చెప్పాడు. 8 అక్షర పరబ్రహ్మ యోగం. సృష్టి అంతా నశించినా కానీ నాశనం కానిది అక్షరమైనది పరబ్రహ్మం. ప్రాణం పోయే సమయంలో ఏ విధమైన భావాలతో తనువు చాలిస్తే, అంటే మరణిస్తే తదనుగుణమైన స్థితినే పొందుతాడు. బ్రహ్మలోకం, పునర్జన్మ, బ్రహ్మకాలం, ఏ ఏ కాలాల్లో మరణం గురించి ఈ అక్షర పరబ్రహ్మ యోగం అనే అధ్యాయంలో చెప్పాడు. 9 రాజవిద్య రాజగుహ్య యోగం. ఆత్మధ్యానంలో ఉన్నవారి యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని ఈ జ్ఞాన విద్యను రాజవిద్య అని, చాలా రహస్యమైనదని, అధికారి అయిన వానికి చెప్పదగినదని, పత్రం పుష్పం ఫలం తోయాలను భక్తితో నాకు సమర్పించమని ఈ రాజవిద్య రాజగుహ్య యోగంలో చెప్పాడు. 10 విభూతి యోగం. పరమాత్మ యొక్క విశేషమైన మహిమలను తెలియజేయడం. ప్రాణుల గుణాలన్నీ పరమాత్మ వల్లనే కలుగుతున్నాయని అనేక మహిమల గురించి ఈ విభూతి యోగం అనే అధ్యాయంలో చెప్పడం జరిగింది. 11 విశ్వరూప సందర్శన యోగం. శ్రీకృష్ణుడు చెప్పిన రహస్యమైన ఆధ్యాత్మిక జ్ఞానం వలన అర్జునుని మోహం నశించింది. విశ్వరూపం చూపించమని అభ్యర్థించడం, చూపించడం, అనన్య భక్తితో పరమాత్మను పొందవచ్చునని ఈ విశ్వరూప సందర్శన యోగం అనే అధ్యాయంలో వివరించడం జరిగింది. ఇక 12వది భక్తి యోగం. సస్వరూప సంధానమే, సస్వరూప అనుసంధానమే భక్తి అని భక్తుడి యొక్క గుణగణాలు, సగుణోపాసన, నిర్గుణోపాసన గురించి ఈ భక్తి యోగం అనే అధ్యాయంలో చెప్పారు. 13 క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. శరీరం, జీవుడు, జ్ఞానం, జ్ఞేయం గురించి వివరణ, నిరంతర తత్వ విచారణ, జ్ఞాననేత్రము, జ్ఞానం గురించి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం యోగం అనే ఈ అధ్యాయంలో చెప్పడం.
14 గుణత్రయ విభాగ యోగం. సత్వ రజ తమో గుణాల యొక్క వివరణ. త్రిగుణాతీతుడుగా అవ్వాలని, బ్రహ్మత్వానికి అర్హత సంపాదించాలని గుణత్రయ విభాగ యోగం అనే ఈ అధ్యాయంలో చెప్పాడు. 15 పురుషోత్తమ ప్రాప్తి యోగం. అంటే సంసార అశ్వత్థ వృక్షం అంటే సంసార వృక్షం గురించి తెలుసుకున్న వాడే వేదవిధుడు. జీవాత్మ మనస్సు ఇంద్రియ వాసనలను తీసుకొని ఉన్న శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరాన్ని పొందుతుంది. 4 రకాల ఆహారాన్ని నేనే జీర్ణం చేస్తున్నాను అని పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా చెప్పారు. ఇక 16వది దైవాసుర సంపద్ విభాగ యోగము. దైవీ సంపద మరి అసురీ సంపద. అసురీ సంపద అంటే రాక్షస సంపద గల వారి లక్షణాల గురించి యుక్తాయుక్త విచక్షణకై వేదశాస్త్రాలే ప్రమాణం అని ఈ దైవాసుర సంపద్ విభాగ యోగంలో చెప్పాడు. 17 శ్రద్ధాత్రయ విభాగ యోగం. అంటే విద్యుక్త ధర్మ కర్మాచరణకు కలిగే అంతఃప్రేరణే శ్రద్ధ. ఎవరి శ్రద్ధ ఎలాంటిదైతే వాడు అలాంటి వాడే అవుతాడు. పూజలు, యజ్ఞాలు, తపస్సు, దానాలు అన్నీ త్రిగుణాలను అనుసరించే ఉంటాయని ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగం అనే అధ్యాయంలో చెప్పారు. 18 మోక్ష సన్యాస యోగము. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ యథేచ్ఛసి తథా కురు కరిష్యే వచనం తవ యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇక దీని గురించి వివరణ అర్జున విషాద యోగం అన్నదాన్ని మనం ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.